నమస్తే అండి, నా పేరు రామ్మోలేటి, Sri Aditya Developers Rajahmundry branch incharge. National highway నుంచి కేవలం ఐదు నిమిషాల దూరంలో బొమ్మూరు కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అన్ని డెవలప్మెంట్స్తో మూడు ఎకరాల్లో రుడా వెంచర్ వేయడం జరిగిందండి. వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి forty feet black top roads, C C drains, park, avenue plantation, electricity, compound wall, L E D street lights ఇవ్వడం జరిగిందండి. వెంచర్కి రెండు వందల మీటర్ల దూరంలో కలెక్టర్ ఆఫీస్ ఒకటే కాకుండా పంతొమ్మిది గవర్నమెంట్ ఆఫీసులు ఉండడం వల్ల ఇక్కడ ల్యాండ్ వాల్యూ అయితే బాగా పెరిగిందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి గజం పదహారు వేల ఐదు వందలు అండి. అలాగే మార్కెట్ వాల్యూ వచ్చేసి గజం పదిహేను వేలు అండి. గవర్నమెంట్ వాల్యూ ఎక్కువ ఉండడం వల్ల నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ రావడం బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. అంతేకాకుండా వెంచర్లో నూట ఎనభై గజాల నుంచి రెండు వందల గజాల వరకు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఈ- ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీ పిల్లల చదువుకైనా, మ్యారేజెస్కైనా, రిటైర్మెంట్ ప్లాన్కైనా, అలాగే హౌస్ కన్స్ట్రక్షన్కైనా hundred percent hundred percent result రావడం అయితే గ్యారంటీ అండి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చితే ప్లాట్ బుక్ చేసుకోండి. మిగతా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.